అండి, అందరు ఎలా ఉన్నారు? మరో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. మునక్కాడ టమాటా గ్రేవీ కర్రీ. దానికి కావాల్సిన పదార్థాలు: ఐదు ఆనియన్స్ని కడిగి పొట్టు తీసి పక్కనుంచండి. పావు కేజీ మునక్కాడలను కూడా కట్ చేసి పొట్టు తీసి పక్కనుంచండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రేవీకి సరిపడా టమాటాలు ఐదు లేక ఆరు కట్ చేసి పక్కనుంచండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి వేడెక్కాక ఆయిల్ వేసి, వేడెక్కాక కట్ చేసుకున్న మునక్కాడలను వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేయండి. ఎందుకంటే మనం కర్రీ వండేటప్పుడు మునక్కాడలు బాగా స్మాష్ అవ్వకుండా ఉండాలని మనం ఇలా ఫ్రై చేస్తున్నాం. ఇలా ఫ్రై చేసిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. తర్వాత ఆనియన్స్ని సన్నగా తరిగి పక్కనుంచండి. మునక్కాడలను ఫ్రై చేసిన అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి వేడెక్కాక పోపు గింజలు వేయండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. తరువాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించండి. తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుతూ టమాటాలు బాగా మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు ఉడికించండి. ఇలా గంటెతో టమాటాలను కొడుతూ స్మాష్ చేయండి. దాంట్లో ఫ్రై చేసుకున్న మునక్కాయలను వేసి మూత పెట్టి కొంచెం సేపు ఉడికించండి. ఇది బాగా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి ఉడికించండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించండి. అంతే ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీ మునక్కాడ టమాటా గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. కొత్తగా చూసే వాళ్ళ